జూదశాలలోంచి ఏ రూపంలో కలి ప్రవహిస్తున్నాడు? అసత్య రూపంలో వస్తున్నాడు. కాబట్టి భ్రష్టత్వం వచ్చేసిందంతే. రెండవదేది? పానశాల. తాగగానే పోయేదేది? యుక్తాయుక్త విచక్షణ పోయి మదము ప్రవేశిస్తుంది. ఎంత అతివాగుడు మొదలైపోతుందో. అప్పటి వరకు చాలా సౌమ్యంగా ఉంటాడండి, శుక పిక బకరవములు ప్రారంభమైపోతాయి. ఇంకా ఇంకా ఉచ్చేసుకున్నాడో ఒక వెర్రి ధైర్యం వస్తుందో ఏమో, నాకు స్వానుభవం లేదు, ఇంకా ఒక వెర్రివాగుడు మొదలెట్టేస్తాడంతే. ఎందుకంటే నేను ఒక్కొక్క ఒక రోజున రైల్లో చూశాను, నాతో వచ్చిన వాళ్ళు చూశారు. ఆ రోజున హైదరాబాద్ వచ్చిన వాళ్ళు నాతో తుకారాం శర్మ గారు, ఆ తర్వాత కృష్ణప్రసాద్ గారు, వీళ్ళందరూ ఆ రోజున హైదరాబాద్ వెళ్ళాం మేము. వెళ్ళినప్పుడు ఒక ఆయన పీకల మొయ్య తాగేసి పాపం ఇద్దరు బిడ్డలతో ఎక్కిన ఒక స్త్రీని వేధించాడు. నిజంగా సెల్ ఫోన్ ఎవరికో కొట్టేసి ఆవిడికిచ్చి మాట్లాడమన్నాం, ఆ పిల్లలకి ఇచ్చి మాట్లాడమన్నాం. నాకు టిఫిన్ తీసుకొచ్చిన వాళ్ళు పక్క కంపార్ట్మెంట్లో ఉన్నారు. వాళ్ళు కోటేశ్వరరావు టిఫిన్కి రెండని కబురు చేశారు. నేను లేవబోతుంటే అన్నయ్య అని ఆవిడ గబుక్కుని పట్టుకుంది. నేను తెలబోయాను. అదేంటి ఈ సంబంధం ఎక్కడిది, ఈవిడ ఎవరో నాకు తెలియదే అనుకున్నాను. మీరెవరమ్మా అన్నాను. అంటే అన్నయ్య అన్నయ్య మాట్లాడాలన్నయ్య అని. నేను ఇలా రాగానే అన్నయ్య మీరు వెళ్ళిపోతే వీడు ఏం చేస్తాడో, నేను దిగిపోదాం అనుకుంటున్నాను రాజమండ్రిలో, భయం వేస్తోంది అన్నయ్య, మీరు కూడా వెళ్ళిపో, ఎవరు లేరు, నేను ఒక్కడనే ఉన్నాను అక్కడ, అన్నయ్య మీరు వెళ్ళకండి అన్నయ్య అంది. అప్పుడు నేను అమ్మ మీరేం భయపడకండి అని టిఫిన్ కోసమని మళ్ళీ కబురు వచ్చింది, వీడు ఇంకా రాడేమిటని. అలా కాదు మీరే ఇక్కడికి రండి, ఇక్కడ తిందాం అని వీళ్లతో మెల్లిగా మాట్లాడి, అదేంటి చెల్లాయి నువ్వు వెళ్ళి అక్కడ పడుకో అని చెప్పేసి ఈ మూడు బెర్తుల్లో ఉన్న వాళ్ళల్లో ఒకళ్ళ దగ్గరికి ఈవిండి పంపించి వాడిని ఇక్కడ ఇది ఇచ్చి పడుకోవాల్సి వచ్చింది. ఎంత దారుణం అండి. తెల్లవారి లేచేటప్పటికీ మీరు నమ్ముతారా, ఆయనంత పెద్ద మనిషి లేడు. ఎంత పెద్ద మనిషో. ఆవిడొచ్చి ఎదురుగుండా కూర్చుంది. అన్నాడు విచిత్రం, సికింద్రాబాద్లో దిగిపోయే ముందు, sister I'm very sorry for what has happened, I'm not in my own mood, నేను రాత్రి లిక్కర్ తీసుకున్నానమ్మా, నన్ను మన్నించన్నాడు. మదోన్మత్తుడయ్యాడు. ఆ సమయంలో అతను ఏమైనా చేసేస్తాడు, అతనికి తెలియదు ఈ మదం ఎక్కడి నుంచి వచ్చింది. నువ్వు సేవించకూడనిది సేవించి నీ అంత నువ్వు రాక్షసుడు అయిపోతున్నావు. ఈశ్వరుడు ఇచ్చినటువంటి దైవత్వాన్ని నాశనం చేసుకుంటున్నావు. ఇక్కడ ఈశ్వరుడు ఉన్నాడు, నువ్వు పూజ చేయకపోతే పీడాపోయేది. సారా పట్టుకెళ్ళి శివలింగం మీద మీరు పోస్తారండి? ఈశ్వరుడు అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత. ఆయన మీద నువ్వు పొయ్యచ్చా? ఆయనలోకి నువ్వు, ఆయన మీద నువ్వు పోస్తున్నావు. పోస్తే ఏమొస్తుంది? ఈశ్వరుని యొక్క దయ ప్రసరించదు, ఈశ్వరుని యొక్క ఆగ్రహము ప్రకటితమవుతుంది. ఏ రూపంలో? మదోన్మత్తుడు అవుతావు. ఆ మదం నిన్ను భ్రష్టుణ్ణి చేసేస్తుంది అంతే. ఇంటి వీధి ముందుకు వచ్చి పడిపోతావు. మర్నాడు నువ్వు వీధిలోంచి చెడుతుంటే ఆయనే నిన్న పడిపోయినవాడు వీధిలో చెప్పుకుంటారు. పీనుగుని దింపినట్టు రిక్షాలు దింపి తీసుకెడుతుంటారు ఇళ్లలోకి, సంకల కింద చేతులేసి. ఎంత దారుణం అండి. ఎందుకు బతుకు బతికినట్ట చచ్చినట్ట?
దేని వలన? కేవలం నీ నాడీ మండలకి ఉత్ప్రేరకం కోసమని మనుష్యుడవై పుట్టి పది మందికి చెప్పవలసిన వాడివి, బిడ్డలు పెళ్లిళ్లకు వచ్చేసినటువంటి స్థితిలో నువ్వు ప్రవర్తించవలసినటువంటి ప్రవర్తన ఇది. కలి ఎలా రాగలడో మద రూపంలో వస్తాడు మధ్యశాల నుంచి. అందుకని నువ్వు పానశాల ఎందు ఉండవచ్చు. ఏమిటి ధైర్యం పరీక్షిత్తుకి? తన వాళ్ళు ఎవరు అసలు అక్కడికి వెళ్ళరు. కాబట్టి నువ్వు పానశాల ఎందు ఉండవచ్చు. మూడవదేది? స్వేచ్ఛా విహరిణి అయిన స్త్రీ. నేను ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది దాని గురించి, అందుకని నేను అసలు ఆ ప్రస్తావన చేయను. నాలుగవది, ఎందుకంటే ఒక పూజ్య భావనతో చూడ్డానికి అలవాటు పడి ఒక లలితా సహస్రం చెప్పి, ఒక సౌందర్యలహరి చెప్పి, స్త్రీ అనబడేటటువంటి ఒక పేరు ఎందు ఆడది అన్నదాని ఎందు అమ్మతనాన్ని చూసి ఒక గౌరవం పెంచుకున్నవాడు పురాణ వ్యాఖ్యానం కోసం కూడా తక్కువ చేసి మాట్లాడడం అనవసరం. నేను చేయకపోయినంత మాత్రం చేత మీరు అర్థం చేసుకోలేని వాళ్ళు కారు, అందుకని నేను దాన్ని పరిహరిస్తాను. అందుకని స్వేచ్ఛావిహరిణి అయిన స్త్రీ వలన సమాజము భ్రష్టు పడుతోంది, విషయ సంగలోలుడైపోతున్నాడు. నాలుగవది హింస. హింస అంటే ఏమిటో తెలుసా అండి? హింస అంటే నిష్కారణముగా ఒక ప్రాణి బాధపడితే తాను సంతోషించుట. ఇక్కడ మీరు ఒకటి జ్ఞాపకం పెట్టుకోవాలి, ప్రాణిహింస అంటే చంపేయడం అని కాదు, అస్తమానం చంపేయక్కర్లేదు. ఇలా చీమల బారి వెళ్తుంటే కుడతారు కొంతమంది, నిష్కారణంగా నిలబడి ఆకులు తుంపేస్తారు. నువ్వు ఆకులు సృష్టించలేదు, నువ్వెందుకు తుంపేయాలి ఆకుని? నిష్కారణ హింస. అన్నిటికన్నా భయంకరమైన హింస ఏమిటో తెలుసా అండి? నోటి మాట. కడుపుల్ రంపపు కోత కోయునదియే గాయాలు కాకుండినన్ అన్నారు గయోపాఖ్యానంలో. ఒక మనిషిని పడుకోబెట్టి ఎనస్థీషియా ఇవ్వకుండా ఓ రంపం పట్టుకొచ్చి అటొకళ్ళు ఇటొకళ్ళు నిలబడి దూలాన్ని కోసినట్టు ఇలా కోస్తుంటే ఆ కడుపు కోయబడుతున్నవాడు ఎంత బాధపడతాడో, అవతల వాడు నేనంటున్న మాటలకంత బాధపడుతున్నాడన్న ఇంగిత జ్ఞానము లేకుండా ఈశ్వరుడు నోరిచ్చాడని పేలిన చవట అంతే పాపాన్ని మూట కట్టుకుంటున్నాడు. వాడు హింస చేస్తున్నాడా లేదా? వాక్కు రూపములో వాడు హింస చేస్తున్నాడు. వాక్కు ఎందు అదుపు ఉండాలి. అవతల వారు బాధపడకుండా మధుర మధురముగా మాట్లాడడం నేర్చుకోవాలి మనిషి. ప్రయత్నపూర్వకంగా అభ్యసించకపోతే మాట యందు కాఠిన్యం అలవాటైపోతుంది. కాబట్టి ఏమైపోయింది? క్రౌర్యము, అవతల వారి యందు నిష్కారణమైనటువంటి కోపం. అవతలవాడు బాధపడిపోతుంటే వీడు సంతోషపడ్డాం. అవతలవాడి బాధ వీడి సంతోషమునకు హేతువైన నాడు కలిపురుషుడు ప్రవేశించినాడు. కాబట్టి ఏమైంది? ఈ నాలుగు స్థానములు నీకు ఇస్తున్నాను. పరీక్షిత్ నమ్మకమేమి? తన పరిపాలనలో ఉండగా ఎవ్వరూ ఆ నాలుగు చోట్లకి వెళ్ళరు. అంతే కదండి. ఈ నాలుగు చోట్లకి బాగా వెళ్ళాలని కోరుకుంటే వాడు పరీక్షిత్తు కాడు, కలి యొక్క ప్రతినిధి కదా.
అదర్వైజ్ సేస్ అంతే కదండి మరి పురాణం. కాబట్టి ఇప్పుడు ఏమైంది? పరీక్షిత్తు తన ప్రజలు వెళ్ళరని కోరుకున్నాడు, వెళ్ళరన్న నమ్మకంతో ఈ మాట చెప్పాడు. ఈ మాట పరీక్షిత్తుకే తెలిస్తే కలికి తెలియదండి. తనకి వెళ్ళడానికి ఆ నాలుగు చోట్లకి ఎవడు రాడు, నేను పాడు చేయలేనని. మీకు ఇంకొక గమ్మత్తు నేను ఇక్కడ చెప్పాలి. దేనికి అదే ఫలితం అని మీరు అనుకుంటున్నారేమో, ఈ నాలుగింటికి కాదు. మీరు కలి యొక్క పరిస్థితి ఎలా ఉంటుందంటే, నాలాంటి వాడు కూర్చోవడానికి రైల్లో కొంచెం సీట్ ఇచ్చినట్టు ఉంటుంది. నన్ను కొంచెం కూర్చొని ఇచ్చారనుకోండి, ఇంత శరీరంతో ఇంత చోటిస్తే ఊరుకుంటానా, కొంచెం కొంచెం తోసుకుని ఆక్రమించడం మొదలెడతాను కదా. అంటే నేను అలాంటి పనులు చేశాను అనుకోకండి, వేరొకరి మీద ఉదాహరణ పెట్టకూడదు కాబట్టి నిలబడతాను తప్ప అలాంటి దిక్కుమాలిన పనులు నేను చేయను. కాబట్టి జరిగినదేమి అంటే, మీరు నాలుగింటిల్లో ఒకదాన్ని పట్టుకున్నారనుకోండి, మిగిలిన మూడింటికి ఎలా లాగేయాలో కలికి తెలుసు. మీకు ఒక్క ఉదాహరణ చెప్పి నేను పూర్తి చేసేస్తాను. చూడండి, ఈ నాలుగింటిలో ఉదాహరణకి జూదశాలలోకి వెళ్ళాడు అనుకోండి. బే ఉట్టినే సరదాగానండి నేనేం ఆడ చూస్తానంటాడు. ఈ చూడడం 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 ఏమవుతుందంటే వాడికి ఎప్పుడో అప్పుడు శారీరక సంబంధమైనటువంటి విరామం కావలసి వస్తుంది. ఇంటికి వెళ్ళకపోతే భార్య ఊరుకుంటుంది. ముసిలి వాళ్ళు అయిపోయిన తల్లిదండ్రులు పాపం అలా గుడ్లకి కంటిరెప్పలు పైకి గుండు సూదులు ఇట్టుకుని కొడుకు కోసం ఎదురు చూస్తారు, కానీ మలమూత్రాలు ఆగవుగా. అందుకని బాత్రూంలోకి వెళ్ళాలి. నిర్దాక్షిణ్యంగా ఉంటారు అప్పుడు పక్క వాళ్ళు, వీడి కోసం వాళ్ళు ఏం ఆపరు. అందుకని వీడు ఎవరికో ఒకళ్ళకి ప్రాక్సీ ఇవ్వాలి, వీటిని వాడికి అప్పచెప్పి వెళ్ళాలి. అందుకని వీడు ఏం చేస్తాడంటే హెల్పింగ్ హ్యాండ్ కింద కూర్చుంటాడు, ట్వెల్త్ మ్యాన్ కూర్చున్నట్టు. అంతే, చాలా అయిపోయింది. ఇంకా తర్వాత ఏమైంది, వీడు ప్రోనోట్ల మీద సంతకాలు పెట్టడం మొదలెడతాడు. ఐశ్వర్యం నిశ్శబ్దంగా వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి ఏమైంది, అసత్యం ప్రారంభమవుతుంది. అసత్యంలోంచి లక్ష్మి వెళ్ళిపోవడం ప్రారంభమవుతుంది. లక్ష్మి వెళ్ళిపోవడం ప్రారంభమైనా కలి ఊరుకోడు, జూదశాలకి రా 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 అని లాగుతాడు. లాగాడు కాబట్టి ఏం చేయాలి, భార్య మెళ్ళో పుస్తిల్తాడు కూడా లాగేసి తీసుకెళ్ళిపోతాడు. కాబట్టి ఏమైపోయింది, అది దొంగతనం వైపుకి వెళ్ళిపోయింది. ఆవిడేమంటుంది, ఇంకా నేను మీతో కాపురం చేయలేను, పుట్టింటికి వెళ్ళిపోతానంటుంది. ఆవిడ్ని కొట్టడం మొదలెడతాడు. ఏమైపోయింది, క్రౌర్యంలోకి వెళ్ళిపోయాడు, హింసలోకి వెళ్ళిపోయాడు, దొంగతనంలోకి వెళ్ళిపోయాడు. పిల్లల్ని కొడతాడు, వాళ్ళ ఫీజులు కట్టడు, వాళ్ళ చదువు గురించి చూడ్డు, మానమర్యాదలు పట్టించుకోడు. నా భార్య ఇంటికి వెళ్ళేటప్పటికే నా మీద తగాదా పెట్టుకుంటోందని పరస్త్రీని కోరుకుంటాడు. ఒక దాంట్లోంచి నాలుగింట్లోకి వెళ్ళిపోయాడు. సర్వభ్రష్టుణ్ణి చేసి నాశనం చేసేస్తాడు. ఆఖరికి వాడు చచ్చిపోతే అమ్మయ్యా పోయాడంట. ఎందుకు అయిపోయావు నువ్వు అలాగా? ఒక్క దాంట్లో కాలిట్టేవంతే నాలుగింటిలోకి లాగేయగలవు. కాబట్టి ఈ నాలుగు దుష్ఫలితములు నాలుగింటిని ఆశ్రయించి ఉన్నాయి. భాగవతం అందుకని విను.